నమస్కారం భగవాన్ టీవీ న్యూస్ కి స్వాగతం నేను శ్రీనివాస్ రెడ్డి ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తిరుమల తిరుపతి దేవస్థానం పాలకమండలి మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు హర్షణీయం బీజేపీ పార్లమెంట్ సభ్యులు పురంధేశ్వరి స్పందన ఆంధ్రప్రదేశ్ కి తెలంగాణకి సమీపంలోని బాపట్లను పర్యాటక రంగంలో అభివృద్ధి దిశగా ఆలోచించాలి అసెంబ్లీ సమావేశాల్లో బాపట్ల ఎమ్మెల్యే వేగస్తున్న నరేంద్ర వర్మ జిల్లాలో జర్నలిస్టుల కుటుంబాల పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో రాయితీ అమలుపై విద్యాశాఖకు కలెక్టర్ ఆదేశాలు బాపట్ల జిల్లా కలెక్టర్ జే వెంకట ప్రతినిధులు కృతజ్ఞతలు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశం తీసుకున్న నిర్ణయాలపై బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు

and the the, the the process of the rituals they will not be able to do justice to the, the to the devotees coming to the temple neither will they be able to do justice to their own responsibility uh, therefore we had demanded in fact bharti janta party had uh, initiated a movement at that point of time to collect signatures from all the devotees uh, whether they would su uh, support uh, other religion people to be uh, nominated or to be appointed at the temples or on any kind of responsibility in the temples the, the response that we got was alarming we did not force anybody but our karikatas actually sat uh, in front of the temples and all the devotees who were coming there they were asked to come explain to them and they were asked to sign or not sign it was left to their uh, uh, wish and the response was alarming, and we saw a large number of devotees coming forth and saying that we do not want anybody else other than Hindus to be appointed in any kind of responsibility at the temple or, or in the boards. Therefore, the decision that B.R. Naidu Garu had just uh, taken, uh, taking into uh, the, uh, the entire board into confidence, is definitely a welcome measure, and BJP welcomes it uh, because we had actually, at that point of time, stood for the same cause. And uh, I also welcome the decision of B.R. Naidgar when he said that you can take voluntary retirement, wherein the benefits will go to them, as well as that whether they want to, they can go into the revenue department. I think here we are not just throwing them out like that onto the streets, but rather telling them very with great dignity and with great responsibility that uh, the option is yours. So I think this has to be welcomed.

నరేంద్ర వర్మ గారు బాపట్ల అధ్యక్ష నా పేరు నరేంద్ర వర్మ బాపట్ల నియోజకవర్గం ఈరోజు నేను మొట్టమొదటిసారి జీరో అవర్లో మీరు నాకు టైం ఇచ్చినందుకు ముందుగా అధ్యక్ష అంటూ నేను గౌరవంగా పిలవటం అనేది చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష ఈ మా బాపట్ల నియోజకవర్గ ప్రజలకు దాకా తీసుకొచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి శాసనసభ సాక్షిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాయి అధ్యక్ష బాపట్ల నియోజకవర్గం సంబంధించి టూరిజం మీద నేను ఈరోజు మాట్లాడదలుచుకున్నాను అధ్యక్ష తెలంగాణ రాజధానికి ఇటు ఆంధ్రప్రదేశ్ రాజధానికి అతి దగ్గరలో ఉన్న సువిశాలమైన శాండీ అండ్ సేఫ్టీ బీచ్ మా బాపట్ల సూర్యలంక బీచ్ అధ్యక్ష అక్కడ ఆ టూరిజం డెవలప్మెంట్లో భాగంగా బాపట్ల చీరాల అప్పట్లో బ్రిటిష్ కాలంలో రాజదండ్రి రోడ్డు అంటూ ఎనభై అడుగులు వదిలిపెట్టారు అధ్యక్ష దాన్ని అనుసంధానించే విధంగా విధంగా ఈపురుపాలం స్ట్రైట్ లో ఒక వంతిని నిర్మించి ఆ రెండు ప్రాంతాలని మనం కలిపినట్లయితే ఒక పద్నాలుగు పదిహేను కిలోమీటర్లు ఉంటుంది బీచ్ చాలా బాగుంటుంది అధ్యక్ష అక్కడ నాలుగు నుంచి ఐదు ఫైవ్ స్టార్ హోటల్స్ వస్తున్నాయి అధ్యక్ష అలాగే హైదరాబాద్ నుంచి ఇటు నార్కేడుపల్లి మీదుగా పర్చూరు చీరాల నరసరావుపేట ఈ స్ట్రైట్గా రోడ్ వేస్తున్నారు అధ్యక్ష అది ఒక సంవత్సరం పూర్తి అవుతుంది ఓన్లీ ఫోర్ అవర్సే మా ప్రాంతానికి రావడానికి తెలంగాణ నుంచి ఎక్కువ హైదరాబాద్ నుంచి వస్తారు అధ్యక్ష దానికోసం సరైన వసతులు కల్పించే దిశగా టూరిజం డెవలప్ చేయాలి అందులో భాగంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రాబోయే నాలుగు వేలలో నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు శ్రీశైలం బాపట్ల అండ్ సంగమేశ్వరం మరియు గోదావరి ఈ నాలుగు ప్లేసులకి గుర్తించారు బాపట్ల జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులపై ఉపాధ్యాయులు దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ జే వెంకట మురళి అన్నారు బాపట్ల జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులపై ఉపాధ్యాయుల దృష్టి సారించాలని జిల్లా కలెక్టర్ జే వెంకటమురళి అన్నారు బాపట్ల నియోజకవర్గం చెరుగుపల్లి మండలం పాఠశాలలోని జిల్లా కలెక్టర్ జే వెంకటమురళి ఆకస్మిక తనిఖీలు చేశారు ఊరు పాఠశాలలో తనిఖీలు నిర్వహించారు ఉపాధ్యాయులకు తగు సూచనలు ఇచ్చారు విద్యార్థులు ఎక్కువ ఉత్తీర్ణతతో సాధించే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఆదేశించారు బాపట్ల జిల్లాలో జర్నలిస్టుల కుటుంబాల పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో యాభై శాతం రాయితీ చేసేలా జిల్లా విద్యాశాఖకు ఆదేశాలు జారీ చేసిన సందర్భంగా డెమోక్రటిక్ జర్నలిస్టు ఫెడరేషన్ ఫోరం ప్రతినిధులు బాపట్ల జిల్లా కలెక్టర్ జే వెంకట మురళీ కృష్ణకు అభినందనలు తెలిపారు బాపట్ల జిల్లాలో జర్నలిస్టుల కుటుంబాల పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థలో యాభై శాతం రాయితీ చేసేలా జిల్లా విద్యాశాఖకు ఆదేశాలు జారీ చేసిన సందర్భంగా డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫోరం ప్రతినిధులు జిల్లా కలెక్టర్ జే వెంకట మురళిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు చీరాల నియోజకవర్గంలో వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాల మంజూరు అయ్యేలా చొరవ తీసుకోవాలని సీనియర్ జర్నలిస్ట్ ఎం నాగార్జునరెడ్డి జిల్లా కలెక్టర్ను కోరారు చీరాల నియోజకవర్గంలో వర్కింగ్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల మంజూరు విషయమై విచారించి చర్యలు తీసుకోవాలని జాయింట్ కలెక్టర్ను ఆదేశించినట్లు నాగార్జున రెడ్డి తెలిపారు జిల్లా కలెక్టర్ను కలిసిన వారిలో డిజిఎఫ్ రాష్ట్ర ప్రతినిధి ఎం నాగార్జున రెడ్డి ఎన్డీఏ ప్రతినిధి దాసరి మణికంఠ క్రైమ్ రిపోర్టర్ ప్రతినిధులు రాబర్ట్ వేస్లి తదితరులు ఉన్నారు ఇటీవల దక్షిణ భారత హిందీ ప్రచార సభ నిర్వహించిన పరీక్షల్లో చల్లారెడ్డిపాలెంలోని పాలెం ఎంజెఆర్ విద్యా నెక్స్ట్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు నాగాస్విన్ షణ్ముఖ సాయిదుర్గా తనీష్ కుమార్ పార్థసారథి మువ్వల మనస్వి తదితర విద్యార్థులను డైరెక్టర్ ఎన్ ప్రకాశ్ రావు అభినందించారు ఇటీవల దక్షిణ భారత హిందీ ప్రచార సభ నిర్వహించిన పరీక్షలలో చల్లారెడ్డిపాలెంలోని ఎంజిఆర్ విద్యా నెక్స్ట్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు నాగాశ్విన్ షణ్ముఖ సాయిదుర్గ తనీష్ కుమార్ పార్థసారథి మొవ్వల మనస్వి ఆరుగురు విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారని పాఠశాల ప్రిన్సిపాల్ విఎస్ లక్ష్మి తెలిపారు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైన విద్యార్థులు అందరినీ పాఠశాల డైరెక్టర్ ఎన్ ప్రకాశ్ అభినందించారు విద్యార్థులకు హిందీ ఉపాధ్యాయుని నాగలక్ష్మి తగు సూచనలు ఇచ్చి ఈ ఉత్తమ ఫలితాలకు సహకరించారని పాఠశాల డైరెక్టర్ ఎం ప్రకాశరావు ప్రిన్సిపల్ వి.ఎస్ లక్ష్మి విద్యార్థులతో పాటు హిందీ ఉపాధ్యాయుని నాగలక్ష్మిని అభినందించారు సో వాట్ ఎవర్ ఎగ్జామ్స్ ది స్కూల్ కండక్ట్స్ యు హావ్ టు అపియర్ ఫర్ దట్ అండ్ గెట్ గుడ్ మార్క్స్ అండ్ సర్టిఫికెట్స్ This will be using for you in future in your life So many exams. I too did all these exams. I finished last and also. And then only Pandit training I didn't do. Because I can't do both the trainings B. M MA, and this one. So I left that. Understood? So directly I was a first language student. So from Rastra I wrote and all the exams I completed. I was the topper there. Understood, children? So like that, Olympiad exams also. In the month, this month ending we are going to conduct. Please, teachers, take care of them. For Olympiad, science, maths, and English. So you have to get the certificates. You have to get good marks. Thank you, children. Exams conducted uh, on the in the month of February. Dakshin Bharat Hindi Prachar Sabha Madhyamika exams So from our school, five students appeared and all they got 80 above marks. All the students they got 80 above marks. Congratulations, my dear all. బాపట్ల మండలంలోని వెదుళ్లపల్లి గ్రామంలోని బదిరుల పాఠశాల వెనుక రాత్రి పగలు తేడా లేకుండా ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు బాపట్ల మండల పరిధిలోని వెదుళ్లపల్లి గ్రామంలోని బదిరుల పాఠశాల వెనుక పగలు రాత్రి తేడా లేకుండా ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు బాపట్లలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో బుధవారం నేషనల్ క్యాడెట్ కార్ప్స్ దినోత్సవ వేడుక జరిగింది బాపట్ల ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో బుధవారం నేషనల్ క్యాడెట్ కార్ప్స్ దినోత్సవ వేడుక జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెనాలి ఎన్సీసీ ఇరవై రెండవ ఆంధ్ర బెటాలియన్ కర్నల్ ఉదయ్ కుమార్ గౌరవ అతిథిగా కళాశాల విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయులు శాంతారాం హాజరయ్యారు ఈ సందర్భంగా ఉదయ్ కుమార్ మాట్లాడుతూ క్రమశిక్షణతో విద్యార్థులు తమ ప్రగతిని ఏర్పాటు చేసుకునేందుకు ఎన్సీసీ ఎంతగానో దోహదపడుతుందని అన్నారు బాపట్ల జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వంద రోజుల అవగాహన కార్యక్రమంలో భాగంగా బాలల హక్కుల వారోత్సవాలను పురస్కరించుకొని శిశు సంక్షేమ శాఖ కార్యాలయం నుండి ఎంఆర్ఓ కార్యాలయం వరకు కొవ్వొత్తులతో ర్యాలీ జరిగింది బాబట్ల జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వంద రోజుల కార్యక్రమంలో భాగంగా బాలల హక్కుల వారోత్సవాలను పురస్కరించుకొని ప్రాజెక్ట్ డైరెక్టర్ మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి ఎస్కే సలీమా బాలల సంరక్షణ అధికారి కృష్ణ సిడిపిఓ పార్వతి శిశు గృహ మేనేజర్ రోజీలీనా సూపర్వైజర్లు అంగన్వాడీ టీచర్లు జిల్లా బాలల పరిరక్షణ విభాగం సిబ్బంది పాల్గొన్నారు ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్లు ఇసుకను తీసుకుని వెళ్లే సమయంలో తప్పనిసరిగా పరదాలు కలిగి ఉండాలని జిల్లా రవాణా శాఖ అధికారి ఇచ్చిన ఉత్తర్వులు అమలు జరగడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు నిత్యం రోడ్లపై సదరు ఉత్తర్వులను వ్యతిరేకంగా పాటించకుండా రవాణా జరుగుతున్నప్పటికీ సంబంధిత అధికారులు పట్టి పట్టనట్లుగా వ్యవహరిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు శబరమలై కారులో ప్రయాణించే వారికి కారు ఎక్కడైనా ఆగిపోయినా మరమ్మతులు చేసేందుకు సేవలు అందించేందుకు శబరమలై హెల్ప్ లైన్ ప్రత్యేక వాహనం పనిచేస్తుంది శబరిమలై కారులో వెళ్ళిన ఎవరికైనా సరే కారు రిపేరు వస్తే ఈ నెంబర్లో లో సంప్రదించాలని శబరిమలై హెల్ప్ లైన్ సెంటర్ కోరింది భగవాన్ టీవీ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు హర్షణీయం పార్లమెంటు సభ్యులు స్పందన ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి సమీపంలోని బాపట్లను పర్యాటక రంగంలో అభివృద్ధి దిశగా ఆలోచించాలి అసెంబ్లీ సమావేశాల్లో బాపట్ల ఎమ్మెల్యే వేగిస్తున్న నరేంద్ర వర్మ జిల్లాలో జర్నలిస్టుల కుటుంబాల పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో రాయితీ అమలుపై విద్యాశాఖకు బాపట్ల జిల్లా కలెక్టర్ జే వెంకట మురళీకు డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఫోరం ప్రతినిధులు కృతజ్ఞతలు భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం లో మళ్ళీ కలుసుకుందాం నమస్కారం